ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము twenty fourth March two thousand twenty five. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తులైన పౌలు తెస్సలోనియా సంఘానికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము ఈలాగు రాయబడింది: ఎల్లప్పుడూ సంతోషించుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వార్లరా, ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఎల్లప్పుడూ సంతోషముగా మనం ఉండాలి. అలాగే ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేయటం అంటే మరి నిత్యము మనం కళ్ళు మూసుకొని అదే ఫిజికల్ పోస్చర్లో ఉండాలని కాదు, కానీ we should be like God consciousness always. Our attitude should be like God surrender attitude. మనం చేసే ప్రతి పని మరి దేవుని చిత్తానుసారముగా చేయాలని కనుక మనము ప్రార్థనలో ఉన్నట్లయితే మన ఆలోచనలు కానీ మన పనులు కానీ ప్రతి ఒక్కటి ఆయన ఆధీనంలో ఉంటాయి. ప్రియమైన వాళ్ళరా, మన జీవితంలో ఒక్కొక్కసారి కుటుంబ పక్షముగా మరి భార్య నుంచి కానీ, భర్త నుంచి కానీ, పిల్లల నుంచి కానీ, లేదంటే పనిచేసే చోట స్నేహితుల వల్ల కానీ, లేదంటే అనారోగ్య సమస్యల వలన మన జీవితంలో ఒక్కొక్కసారి మనకి భయము, ఆందోళన, విసుగు, లేదంటే నిరుత్సాహము ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి ఒకే ఒక పరిష్కారం ఏంటంటే ప్రార్థన. సో ప్రార్థన మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఖచ్చితంగా మనము దేవుని నుంచి బలాన్ని, శక్తిని పొందుకునే వారిలాగా ఉంటాం. ప్రియమైన వాళ్ళరా, మన జీవితంలో ఏం జరిగినా ఒక్కొక్కసారి మన పెద్దవాళ్ళతో మనం మాట్లాడుతూ ఉంటాం, మనకు తెలిసిన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాం, ఎందుకంటే ఒక మంచి సలహా ఇస్తారేమోనని. అలాగే దేవునితో మాట్లాడటం అంటే ఏంటంటే ప్రార్థించటం. So a prayerless Christian is a powerless Christian అని కూడా అంటూ ఉంటారు. సో ఒక మనిషి జీవించటానికి శ్వాస తీసుకోవటం అనేది ఎంత ఆవశ్యకమో, ఒక క్రైస్తవుడు మరి తన జీవితంలో విశ్వాసంలో ఎదగటానికి ప్రార్థన కూడా అంతే అవసరం. ప్రియమైన వాళ్ళరా, చూడండి, ఏ మనుష్యుడు ఆ ఈరోజు నాకు ఒక రకంగా ఉంది, నేను శ్వాస తీసుకోవడం ఆపేస్తానని అనుకోడు. సో అదొక నిరంతరమైనటువంటి ప్రక్రియ. అలాగే మన ప్రార్థన కూడా ఎప్పుడూ నిరంతరంగా సాగిపోతూనే ఉండాలి. సో అప్పుడే మనము స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ని దేవుడి నుంచి పొందుకుంటాం. ప్రియమైన వాళ్ళ, చాలామంది ఫిజికల్ బ్లెస్సింగ్స్ రాగానే ఆనందపడిపోయి మరి ఇంకా ప్రార్థనలో మరి దేవునిలో ఎదగటానికి ఇష్టపడరు. అలాగున మనం ఉండకుండా మనము ప్రార్థనలో ఇంకా ఎదిగే వారిలాగా ఉండాలి ప్రియమైన వాళ్ళ. అందుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, మరి ఎడతెగక ప్రార్థన చేయుడి అని. ఎన్నో రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. కృతజ్ఞతా ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు, అలాగే ఒప్పుకోలు ప్రార్థనలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకమైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. మనము ప్రార్థనని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు ప్రియమైన వాళ్ళరా. మరి చివరగా ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను.
మనందరికీ తెలుసు, జార్జ్ ముల్లర్ ఒక గొప్ప దైవభక్తుడు. ఆయన జీవితమే ఒక గొప్ప సందేశాత్మకమైనటువంటి జీవితము. ఆయనకి ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారంటండి. వారందరూ రక్షించబడాలి, వారి ఆత్మలు రక్షించబడాలి అని చెప్పి మరి ఆయన వారి కొరకు తన డైలీ ప్రేయర్స్లో రిమెంబర్ చేసుకుంటూ వారి గురించి కూడా ప్రార్థిస్తూ ఉన్నాడు. అలా ప్రార్థించగా ప్రార్థించగా సుమారు ఒక ఆరు నెలల నుంచి ఒక సంవత్సరంలో ఒక ముగ్గురు స్నేహితులు మరి వారి జీవితాన్ని మార్చుకొని దేవునికి అంకితం ఇచ్చారు. కానీ ఇద్దరు స్నేహితులు మాత్రము అలాగనే లోకరీతిగా జీవిస్తూనే ఉన్నారు. కానీ ఈయన విసిగిపోకుండా వారి గురించి కూడా ఎడతెగక ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. మీకు తెలుసా ఎన్ని సంవత్సరాలు ఆయన ప్రార్థన చేశారో? యాభై రెండు సంవత్సరాలండి. పద్దెనిమిది వందల నలభై నాలుగులో మొదలుపెట్టి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు వారి గురించి ప్రార్థిస్తూనే ఉన్నారు. మరి ఆ తర్వాత వాళ్ళలో మార్పు వచ్చి వారు దే దేవునికి వారి జీవితాన్ని సమర్పించుకున్నారు. బహుశా తర్వాత జార్జ్ ముల్లర్ గారు చనిపోయారు కూడా ఉండుంటారు. సో మన ప్రార్థనలు ఎదుటి వారిని వారి ఆత్మను రక్షించడానికి కూడా ఉండాలి ప్రియమైన వాళ్ళరా. మరి చివరిగా ఒక్క ప్రశ్న, మీ ప్రార్థనా జీవితము ఎలాగుంది? మరి దేవుని వైపు మనము గొప్పగా ఎదుగుతున్నామా లేదా అని ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం ప్రియమైన వాళ్ళారా. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడే ఉండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed week ahead. God bless all.